అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దుర్గాదేవి ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఒక స్త్రీ రాకతో వారి జాతకం అద్భుతంగా మారబోతుంది. వీరి జీవితంలో ఈ స్త్రీ వల్ల కొత్త మార్పులు రాబోతున్నాయి. మరి ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ వల్ల ఎలాంటి ఉపయోగాలు కలుగబోతున్నాయి అన్నది ఈ వీడియో పూర్తి వరకు చూడండి. అలాగే రెండు వేల ఇరవై ఐదులో అతిపెద్ద ప్రమాదం మీకు పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ ప్రమాదం ఏమిటి, ఈ స్త్రీ వల్ల కలిగే ఉపయోగాలు ఏంటో చెప్తాను. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. ఈ అఘోరా గురువుగారు వంద శాతం పరిష్కారం చూపగలరు. గుప్త నిధుల పరిష్కారం కోసం ఈ నెంబర్కి సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. కుంభరాశి వారికి వారు చాలా తెలివిగా, శక్తిగా, ధైర్యంతో ఉంటారు. వీరు అనుకున్న పని సాధించడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే వీరికి గత కొంతకాలంగా పెద్దగా కలిసి రాక, ఆర్థికంగా కూడా ముందుకు వెళ్ళలేక, ఉద్యోగాల్లో తగినంత ప్రమోషన్స్ రాక కొన్ని ఇబ్బందులు పడుతూ సతమతం అవుతూనే ఉన్నారు. అయితే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక అద్భుతం జరగాలి, ఏదో ఒక మంచి సమయం రావాలి, ఆ సమయం అనేది దానివల్ల మంచి జీవితం అనేది వస్తుంది అని ఎన్నో ఆశలతో చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అదృష్టం అనేది ప్రతిసారి ఏదో ఒక రూపంలో వస్తుంది. అలాగా రెండు వేల ఇరవై ఐదులో ఒక స్త్రీ రూపంలో వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు నెలలు ఉంటాయి. ఈ పన్నెండు నెలల్లో ఈ స్త్రీ అనేది ఎప్పుడైతే కుంభరాశిలో ఉన్నటువంటి వారికి, ఆడవారికి కానీ మగవారికి కానీ ఎప్పుడైతే వారి జీవితంలోకి వస్తుందో ఆ రో ఆ క్షణం నుంచే వీరి జాతకం చాలా శక్తివంతంగా మారుతుంది. ఈ రాశి వారికి ఈ స్త్రీ రాకతో ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చేస్తాయి. ప్రమోషన్స్ రానిటువంటి వాళ్ళకి ప్రమోషన్లు వచ్చేస్తాయి. వ్యాపారాలలో సరిగ్గా వ్యాపారాలు జరగినటువంటి వారికి కూడా రెండింతల లాభం చేకూరుకుంటుంది. కొత్త కొత్త వ్యాపార ఐడియాలు కూడా వస్తాయి. వీరి తెలివి, వీరి యొక్క శక్తి రెండింతలు పెరుగుతుంది. కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు. ఆ స్త్రీ యొక్క ధైర్యం, ఆ యొక్క జాతక బలం మీకు తోడవటం వల్ల చాలా అభివృద్ధి అయ్యి మంచి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడుతుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయ ప్రవేశం జరుగుతుంది. సినీ పరిశ్రమలో కూడా వీరికి మంచి అవకాశాలు దక్కేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇతర దేశాలకి వీసాలు వస్తాయి.
ఇండియాలోనే ఉంటూ కష్టపడి పనిచేసుకునేటువంటి వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. లేదా వాళ్ళు స్థాన బలం మారిపోతారు. స్థానబలం మారటం, జీతం కూడా డబుల్ అయ్యేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా గట్టిగా కనబడుతుంది. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఈ స్త్రీ వల్ల అనేక రకాలుగా లాభాలు చెందుతారు. మనశ్శాంతి, ప్రశాంతత, నిలకడతనం, ప్రశాంతమైనటువంటి నిద్ర, ఇవన్నీ వాళ్ళు గతంలో కోల్పోయినవన్నీ కూడా ఈ స్త్రీ రాకతో అన్నీ చేరుకుంటాయి. కుటుంబంలో గొడవలు సద్దుమణుగుతాయి. ప్రతి విషయంలో వీరిదే పై చేయిగా మారి మంచి స్థాయికి రాబోతుంది. మరి ఎవరు ఈ స్త్రీ? మరి ఈ స్త్రీ వల్ల ఇంత మంచి జరగడానికి గల కారణం ఏమిటి అంటే, కుంభరాశి వారికి వారికి వివాహం జరిగినట్లయితే వారి యొక్క భార్య జాతకం తోడవటం వల్ల వీరికి విపరీతమైనటువంటి ధనయోగం కలిసి వస్తుంది. రెండోది, మాకు పెళ్ళి కాలేదండి అనేటువంటి వాళ్ళు ఉంటారు. వారికి వారు ప్రేమించినటువంటి వారు, వాళ్ళ ప్రేమించి వాళ్ళతో సంతోషంగా ఉన్నటువంటి వారి వల్ల జరుగుతుంది. కొంతమందికి ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. కుంభరాశులు ఎక్కువగా ప్రేమలు విఫలమైపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు మళ్ళీ మీ జీవితంలోకి రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెడతారు. ఇలా రెండు వేల ఇరవై ఐదులో మీ జాతకంలోకి అడుగు పెడితే వారు అడుగు అడుగు పెట్టడంతోనే మీ దరిద్రాలన్నీ పోతాయి. ఇన్నాళ్ళు పడ్డ మానసిక వేదన, కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి మళ్ళీ మీరు మంచి స్థాయిలో కష్టపడి గుర్తింపు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. మాకు పెళ్ళి కాలేదండి, అలాగని ప్రేమ ఎవరిని మేము ప్రేమించలేదు అనేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వారికి తల్లి రూపేణో లేదా అక్క చెల్లెళ్ళ రూపేణో వారికి యోగం అనేది కలుగుతుంది. కుంభరాశి వారికి గురుగ్రహ ప్రభావం అనేది కలగబోయేటువంటి అవకాశం ఉంది. ఈ అదృష్టానికి ప్రథమ కారణం ఇదే. ఈ గురుగ్రహం ప్రవేశించాలి అంటే వీరికి యొక్క స్త్రీ తోడు అనేది ఎక్కువగా ఉండాలి. వీరు బాగుపడాలి, వీరు సంతోషంగా ఉండాలి అని కోరుకునేటువంటి స్త్రీ వీరి జీవితంలోకి రావాలి. అలాగా ఎవరంటే వాళ్ళు కోరుకోరు, తోబుట్టువులో మనల్ని ఇష్టపడేటటువంటి వాళ్ళే కోరుకుంటారు. కాబట్టి వీళ్ళు మీ మీ బాగుని, మీ యొక్క జీవితాన్ని కోరుకునే వాళ్ళు కాబట్టి వీళ్ళు కోరే కోరిక గురుగ్రహ ప్రభావం వల్ల మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతోంది. అయితే కుంభరాశిలో ఉన్న ఆడవారికి కూడా ఇది వర్తిస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది. కానీ కుంభరాశిలో ఉన్నటువంటి ఆడవారికి అక్కా చెల్లెళ్ళ తల్లి రూపంలోనూ లేదా బంధువులు, స్నేహితులు, గతంలో విడిపోయినటువంటి స్నేహితుల రూపంలో లేదా ఏరే ఊరు వెళ్ళిపోయినటువంటి స్నేహితులు మళ్ళీ కలుసుకోవటం, ఇలాగా ఏరే స్త్రీల వల్ల వీళ్ళకి సొంత ఆలోచనలు, సొంత పెట్టుబడులు, అలాగే కలిసి పార్ట్నర్షిప్లో పనిచేయడాలు లాంటివి జరిగి చాలా అద్భుతం అనే జరిగి మంచి స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ స్త్రీని మీరు అవమానించటం, అలాగే ఇంకో రకంగా ప్రవర్తించడం లాంటివి మీరు చేసి ఆ వాళ్ళని మీరు బాధ పెట్టినట్లయితే ఇంట్లో భార్యను కానీ, అక్కను కానీ, చెల్లిని కానీ, ఇతర వాళ్ళు ఎవరినైనా సరే మీరు బాధ పెట్టినట్లయితే మీరు చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి వారిని చాలా సంతోషంగా చూసుకోండి. మన మేలు కోరే వాళ్ళు ఎక్కువగా ఉండరు. అలా ఉన్నటువంటి వారి వల్ల గురుగ్రహ ప్రభావం మనకి ఒక వరం ఇవ్వబోతోంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు రాబోయే రోజుల్లో విపరీతమైనటువంటి మార్పులతో చాలా మంచి స్థాయికి ఎదుగుతారు. మరి కుంభరాశి వారికి ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాను. రెండు వేల ఇరవై ఐదులో చాలా అతి పెద్ద ప్రమాదం ఇది వాహన ప్రమాదం అనేది కనబడుతుంది. యాక్సిడెంట్ ప్రమాదాలు అనేవి చాలా ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. బండి మీద వెళ్ళేటువంటి వాళ్ళు తలకి హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి. కారులో వెళ్ళేటువంటి వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం, మనకి కంట్రోల్ చేయగలిగినంత స్పీడ్లోనే వెళ్ళటం లాంటివి చేయండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని ఎన్నో ప్రాణాలు కా ఉన్నాయి. మీకు ఏదైనా ప్రమాదం జరిగిందంటే ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, లేదా భార్య పిల్లలు కావచ్చు, ఒక కుటుంబమే అనాథలుగా మారి రోడ్డు మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. తాగి నడపటం లేదా స్నేహితులతో నడపడం లాంటివి అసలు చేయకండి. చాలా జాగ్రత్త పాటించండి. కుటుంబంతో బయటికి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదం ప్రత్యేకంగా ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో జాతకరీత్యా ఉంది. నేను పూజలో చూసి చెప్తున్నాను. కాబట్టి మీరు ఈ జాగ్రత్తలు పాటించి విధంగా మీరు జాగ్రత్తలు పాటిస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. జాగ్రత్తలు పాటించకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి. ప్రమాదాలు అనేవి చాలా వరకు కామన్గా జరుగుతూనే ఉంటాయి. చాలామంది సేఫ్టీ లేక లేకపోతే ఇతర ఇతర అనవసరమైన స్పీడ్ వెళ్ళడం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం ద్వారా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీకు కూడా జరగచ్చు. కానీ ఇలాంటి ప్రమాదాలను అరికట్టాలి అంటే చాలా జాగ్రత్త పడండి. తక్కువ స్పీడ్లో వెళ్ళండి, ఆలోచించుకొని నిదానంగా వెళ్ళండి. బండి తోలేటప్పుడు కూడా ఇతర ఆలోచనలతో కాకుండా గమ్యం వైపే దృష్టి పెట్టినట్లయితే ఎటువంటి ఆపద మిమ్మల్ని ఏమీ చేయలేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ బిల్ కొట్టండి.